హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను బీన్స్ తాలింపు చేస్తున్నానండి. బీన్స్ అయితే క్లీన్ చేసేసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత అందులో కొద్దిగా ఎండుమిర్చి, ఆవాలు వేశాను. ఆవాలు చిటపట అనిన తర్వాత ఇప్పుడు ఇందులో తాలింపు దినుసులు వేసేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న బీన్స్, ఆనియన్ ముక్కలు, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ పక్కన రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ తాలింపు దినుసులన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఈ కట్ చేసుకున్నవన్నీ వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నానండి. సన్న మంట మీద మూత పెట్టేసి ఉడికించేస్తున్నానండి. ఏ కూరలైనా ఏ వంటకమైనా బడబడాని గబగబా తొందర తొందరగా చేసేయకూడదు. సన్న మంట మీద టేస్ట్గా ఓపికగా చేసుకోవాలండి. అప్పుడే కూరలకి టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెడుతూ సన్న మంట మీద ఉడికిచ్చేస్తున్నాను. ఇప్పుడు చితక్కొట్టిన వెల్లుల్లి పాయలు, కొద్దిగా పసుపు వేసి కలిపేస్తున్నాను. అంతే అండి, బీన్స్ అయితే ఉడికిపోయింది. నేను ఇప్పుడు ఇందులో పుట్నాల పప్పు, కొబ్బరి పొడి పక్కన పెట్టుకొని ఉన్నాను, అది వేసి కలిపేస్తున్నాను. మీరు మీకు ఇష్టం వచ్చిన పొడి వేసుకోవచ్చండి. రెడీ అయిపోయిందండి. పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు మీరు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.